హాయ్ బ్రో, మరి జగన్ గారు రీసెంట్ గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. 2029లో మన ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడైతే ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లు అన్ని రాసి పెట్టుకోండి, వాళ్ళు దేశం వదిలేసిపోయినా అధికారంలో ఉన్నా లేకున్నా వాళ్ళకి మనం ఏందో పిలిచి మరి చూపెడదాం, వాళ్ళకు మామూలుగా ఉండదని చెప్పేసి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
2029లో ప్రభుత్వం వచ్చిందంట. సరే, ఇప్పుడు ఒకరు మామూలుగా ఉండిద్ది కానీ ఎవరైనా కానీ ప్రభుత్వం రాదని లేకపోయి మొన్న కూడా 175 170 వస్తుందని చెప్పాడు 2024లో. ఎన్ని వచ్చినాయో ప్రజలు చూశారు. అది అంతే. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక సమర్థవంతమైన నాయకత్వంలో ఈరోజు పైన సెంట్రల్ సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో అప్పుల కుప్పై పాతాళానికి పోయిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అంచెలంచెలుగా ఈ 11 నెలల్లో చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమాలు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇంకో 20 సంవత్సరాలు అక్కడ కూటమి ప్రభుత్వమే రన్నింగ్లో ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు.